మనం చూసుకున్నట్లయితే శుక్రవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఒక పక్కన దక్షిణ భారతదేశం, ఒక పక్కన ఉత్తర భారతదేశంలో కూడా సో వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. సో అరేబియా మనకి అరేబియా సముద్రంలో చిన్న ఎఫెక్ట్ కారణంగా కేరళ ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. దాంతోపాటు పసిఫిక్ మహాసముద్రంలో చూసుకున్నట్లయితే అల్పపీడన కారణంగా ఏపీకి వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు వర్షాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చూసుకోవచ్చు ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అండమాన్ నికోబార్ దీవి ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దాని ప్రభావంతోనే మనకి వర్షాలు అయితే వస్తున్నాయి. దాంతోపాటు మనకి తూర్పు ప్రాంతంలో కూడా అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో మనకి పశ్చిమ బెంగాల్, ఒరిస్సాలో భారీ వర్షాలు వస్తున్నాయి. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి శుక్రవారం నాడు విజయనగరం, విశాఖపట్నం సిటీ మధ్యలో అయితే వర్షాలు గట్టిగా రాబోతున్నాయి. అలా తర్వాత మనం చూసుకున్నట్లయితే కొంతవరకు ఈస్ట్ వెస్ట్లో కొన్ని ప్రాంతాల్లో కృష్ణాలో అయితే కృష్ణాలో మనకు రాబోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కడప, ప్రకాశం, కర్నూలు మధ్య ప్రాంతంలో, ఉమ్మడి మధ్య ప్రాంతంలోను, అదేవిధంగా అనంతపురం, కడ కర్నూ ప్రకాశం ఈ ప్రాంతంలోను, దాంతోపాటు ఇక్కడ చిత్తూరు ప్రాంతంలోను రాబోతున్నాయి. నెక్స్ట్ తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలోని వాయువ్య తెలంగాణలో భారీ వర్షాలు రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.